మనిషికి ఎంత డబ్బున్నా ఆరోగ్యమే ప్రధానం. అది సరిగ్గా లేకపోతే అంతా వృధా. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మన సంస్కృతిలో ఎన్నో ప్రక్రియలు మన పూర్వీకులు ఏర్పాటు చేశారు. యోగా, సూర్య నమస్కారాలు, నదీ స్నానాలు, సముద్ర స్నానాలు, ఉపవాసాలు ఇలా రకాలు ఉన్నాయి. అందులో అసలు ఖర్చు లేకుండా ప్రతి ఒక్కరూ ఆచరించడానికి వీలయ్యే వాటిలో సూర్య నమస్కారాలు మొదటి స్థానంలో ఉంటాయి. 12 భంగిమలతో చేసే సూర్య నమస్కారాలు గంటల తరబడి చేసే యోగా, ప్రాణాయామం చేయలేని వారికి చక్కటి లాభాలని కలిగిస్తాయి. 12 భంగిమలతో చేసే సూర్య నమస్కారాలతో చాలా లాభం. కేవలం సూర్య నమస్కారాలు చేసినా కూడా మనం ఊహించలేని లాభాలున్నాయంటున్నారు నిపుణులు. సూర్య నమస్కారాలు చేయటం వల్ల చర్మ సౌందర్యం పెరుగుతుంది. శరీరంలోని మలినాలు, విషతుల్యమైన పదార్థాలు బయటకు వెళ్ళిపోతాయి. చర్మం, ముఖం కాంతివంతంగా తయారవుతాయి. సూర్య నమస్కారాల్లో మీరు నమ్మలేని మరో లాభం వెంట్రుకలు రాలటం, తెల్లబడటం కూడా తగ్గుతుంది. సూర్య నమస్కారాలు చేసేటప్పుడు తలలోకి రక్తం ప్రవహించేలా చేసే ఆసనాలుంటాయి. మెదడులో ఎక్కువ రక్త ప్రసరణ జరిగి కేశాలు బలంగా ఒత్తుగా ఉంటాయి. పవర్ యోగా అంటూ నేర్పించేవారు కూడా సూర్య నమస్కారాలు చేయిస్తారు. ప్రతి అంగం, అవయవం ఒత్తిడికి లోనై చురుగ్గా ఉంటుంది. కొన్నాళ్లకి పొట్టతో సహా అన్ని చోట్ల ఉన్న అధిక కొవ్వు తగ్గిపోతుంది. చర్మ సౌందర్యం, వెంట్రుకలు, అధిక బరువు ఇవన్నీ సూర్య నమస్కారాలు మనకిచ్చే లాభాలు కొన్ని మాత్రమే. నమస్కారాలు చేస్తే ఒంటి లోపల జరిగే అద్భుతాలు మరెన్నో. కడుపులోని పేగులు సక్రమంగా పనిచేస్తాయి. జీర్ణ వ్యవస్థ బాగుపడి అజీర్తి సమస్యలు, మలబద్ధకం వంటివి ఉండవు. మూత్రపిండాలు కూడా సూర్య నమస్కారాలు చేసేవారిలో సమర్థవంతంగా పనిచేస్తాయి. రక్త ప్రసరణ కోసం శరీరం మొత్తం క్రమంగా జరగటంతో కిడ్నీలు ఎలాంటి ఆటంకం లేకుండా పనిచేస్తాయి. ఊపిరితిత్తులు కూడా సూర్య నమస్కారాలు చేసే వారిలో ఆరోగ్యంగా తయారవుతాయి. సూర్య నమస్కారాల సమయంలో ఒంట్లోని గాలంతా బలంగా వదలటం జరుగుతుంది. తిరిగి స్వచ్ఛమైన గాలి పీలుస్తాం. దీనివల్ల ఊపిరితిత్తులు శుద్ధి అవుతాయి. మెదడు కూడా ఎక్కువ ప్రాణవాయువు లభించి మనలో నూతన ఉత్సాహం లభిస్తుంది. ఉల్లాసంగా అనిపిస్తాం. చివరగా సూర్య నమస్కారాలు రోజూ చేసేవారికి వివిధ హార్మోన్ల సమతుల్యత ఏర్పడుతుంది. థైరాయిడ్ సమస్యల్లాంటివి కంట్రోల్ అవుతాయి. నరాలు, కండరాలు కూడా ఆరోగ్యంగా బలంగా మారతాయి. మొత్తంగా మన శరీరం మనకే ఒక భారంగా కాక బలమైన ఆయుధంలా ఉపయోగపడుతుంది. రోజు సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సుఖవంతమైన జీవితాన్ని గడపండి.